హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి కొత్త రకం పూలు వచ్చినాయండి మన మిద్దె తోట మీదకి. చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి, పెద్ద సామంతి పువ్వులాగా ఉన్నాయి. ఏం పూలు అనుకుంటున్నారు? దాలియా. దాలియా మన మిద్దె తోటలో ఫస్ట్ పూయడం అండి ఇవి. ఇదిగోండి, ఇదిగోండి ఎంత బాగా పూసినాయో చూడండి. రెండు పూలు వచ్చినాయి. ఇంకా మొగ్గ ఉందండి. ఇది ఎలా ఉందంటే మొగ్గ మన టమాటా కాయలు ఉంటాయి చూడండి, అలా ఉంటున్నాయండి. అలాగా పెద్దవి ఇలా విచ్చుకుంటున్నాయి. ఇదే ఫస్ట్ అండి వేయడం కూడా మన మిద్దె తోటలో. దాలియా ఇంతవరకు వేయలేదు. ఇది ఎలా వేసానంటే ఇదిగోండి, ఈ ఇక్కడ నారు పోసానండి. దీంట్లో ఫ్లవర్స్ మధ్యన ఉంటాయి కదా, అవి నారు పోసి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను విత్తనాలు. ఆ విత్తనాలు నారు పోస్తే ఇగోండి రెండు మొక్కలు, మా పెద్ద పాపకి రెండు మొక్కలు ఇచ్చాను. ఇగోండి ఈ రెండు మొక్కలు కూడా ఈ పెద్ద కుండీలో వేయాలి.